క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనము తప కాలంలో మొదటి ఆదివారంలో ఉన్నాం. ఈనాటి దివ్య గ్రంథ పఠనాలను మనం పరిశీలించినప్పుడు మనము దేవుని యందు కృతజ్ఞత కలిగి ఉండాలని, దేవుని చిత్త ప్రకారము దేవుని వాక్యానుగుణంగా జీవించే వాళ్ళమై ఉండాలని, మన జీవితంలో మనకి ఎదురయ్యే పరీక్షల్లో కూడా మనము దేవుణ్ణి అంటిపెట్టుకొని జీవించే వారిమై ఉండాలని, ఆ విధంగా మనము జీవించినప్పుడు తప్పకుండా మనము దేవుని అనుగ్రహాలతో నింపబడి దేవుని కరుణకు మనం పాత్రులమవుతామని, మన జీవితాన్ని రక్షణానుగ్రహాలతో నింపుకోగలుగుతామని, దేవుడిచ్చే రక్షణ బహుమానానికి వారసులమవుతామని దేవుని పట్టణాలు మనకు వెల్లడి చేస్తూ ఉన్నాయి. ఈనాటి దివ్య గ్రంథ పఠనాలను మనం పరిశీలించినప్పుడు మొదటి పఠనము ఆదికాండము 9వ అధ్యాయం 8వ వచనం నుంచి 15వ వచనం వరకు, మార్కు శుభవార్త 1వ అధ్యాయం 12వ వచనం నుంచి 15వ వచనం వరకు మనం చూస్తూ ఉన్నాం. యూదుల చరిత్ర దేవుడు అబ్రహామును పిలవడంతో చారిత్రక అంశాలతో కూడినటువంటి చరిత్ర ప్రారంభమవుతా ఉంది. అంతకుముందు ఆదికాండంలో చెప్పబడినటువంటి అంశాలన్నీ కూడా అనేక జాతుల మధ్య, అనేక దేశాల మధ్య నెలకొని ఉన్నటువంటి అనేక కథలతో కూడినటువంటి చరిత్రకు, చారిత్రక అంశాలకు దగ్గరలో లేనటువంటి కథలతో కూడినటువంటి అంశాలు మనం చూస్తాం. ఆదికాండం 12వ అధ్యాయం నుండి దేవుడు అబ్రహామును పిలవడం ద్వారా యూదుల చరిత్ర ప్రారంభమైనట్లుగా మనం గమనిస్తాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు చదువుకున్నటువంటి ఈ జలప్రళయం గూర్చినటువంటి ఈ కథ అనేక జాతుల మధ్య నెలకొని ఉన్నటువంటి కథల ఆధారంగా రూపొందించబడింది. అయితే ఆయా జాతుల్లో జలప్రళయాలు వంటి కథలు అనేకము నెలకొని ఉన్నప్పటికీ వారి మధ్య ఈ కథకు, ఈ జలప్రళయానికి కారణం దేవుళ్ళ మధ్య వచ్చినటువంటి ఆగ్రహము, కోపమే. ఒకరంటే ఒకరు, నేను గొప్ప అంటే నేను అనుకున్నటువంటి దేవుళ్ళు వాళ్ళ యొక్క కోపం ఫలితంగా జలప్రళయం వచ్చి ఈ భూమి నాశనమైనట్లుగా వాళ్ళ కథలు కొనసాగాయి. కానీ ఈనాడు మనం పవిత్ర గ్రంథంలో చూచినటువంటి ఈ కథ దేవుడు తాను సృష్టించిన సృష్టిని ఒకసారి పరికించి చూచాడు. సృష్టి యావత్తు కూడా పాపములో మునిగి ఉండగా పాపభూయిష్టమైనటువంటి పాపములో మ్రగ్గుతూ ఉన్నటువంటి ఈ లోకాన్ని చూచి అతడు తాను ఈ లోకాన్ని సృష్టించినందుకు పశ్చాత్తాపపడ్డాడు. తత్ఫలితంగా అతడు ఈ లోకాన్ని అంతమొందించి మరలా ఒక క్రొత్త నీతి న్యాయాలను పాటించేటటువంటి నూతనమైనటువంటి జాతిని సృష్టించాలని దేవుడు సంకల్పించాడు. ఆ సంకల్పానుసారము జలప్రళయంతో ఈ భూమి మొత్తాన్ని కూడా నింపివేశాడు. అలాంటి భయంకరమైన ఈ జలప్రళయంతో అతడు ప్రాత సృష్టిని నాశనం చేసి ఆ జలప్రళయంలో తాను రక్షించుకున్నటువంటి అమాయకుడు నీతిమంతుడు అయినటువంటి నోవా, నోవా యొక్క భార్య, అతని యొక్క ముగ్గురు కుమారులు, కోడళ్ళు, అదేవిధంగా అన్ని జీవరాశులలో నుండి రెండేసి చొప్పున మగ ఆడ జీవరాశులను అతడు ప్రాణాలతో కాపాడుకొని వారి ద్వారా మరలా క్రొత్త సృష్టిని కొనసాగించాలని అతడు సంకల్పించడాన్ని మనం ఈ యొక్క జలప్రళయ కథలో చూస్తూ ఉన్నాము. ఈ రక్షించబడినటువంటి ఈ యొక్క నూతన జాతి, నోవా అతని కుటుంబము, వారి వారసులు రానున్న కాలంలో అబ్రహాము వరకు దేవుని జ్ఞానాన్ని, దేవుని యొక్క సందేశాన్ని మోసుకుని వచ్చేటటువంటి వ్యక్తులుగా మనకి ఈ కథలో కనిపిస్తారు. నోవా దేవునికి ఒక కృతజ్ఞతాపూరితమైనటువంటి బలిని అర్పించాడు. తనని, తన కుటుంబాన్ని దేవుడు అద్భుతమైన రీతిలో ఈ జలప్రళయంలో ఒక ఓడ ద్వారా రక్షించాడు. కాబట్టి దేవునికి నోవా ఒక కృతజ్ఞతతో కూడినటువంటి బలిని అర్పించాడు. ఆ బలిని దేవుడు ఎంతో ప్రేమతో స్వీకరించాడు. అతడు ఇక మరలా ఎలాంటి జలప్రళయంతో మానవాళిని నాశనము చేయనని నోవాకు మాట ఇచ్చాడు. నోవాతో ఒక నిబంధనను కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు. నిజానికి ఒక నిబంధన ఇద్దరు వ్యక్తుల మధ్య ఏర్పడేటటువంటి ఒక ఒప్పందం. కానీ ఈ నిబంధనలో దేవుడు ఏకపక్షంగా ఈ నిబంధనను రూపొందించాడు. ఈ నిబంధన ప్రకారం ఇక ఎన్నడూ దేవుడు మానవాళిని ఈ విధంగా జలప్రళయంతో అంతము చేయనని మాట ఇచ్చాడు. మానవాళి ఎంత పాపం చేసినా, ఎంత దుర్మార్గత్వానికి పాల్పడుతూ ఉన్నా వారిని నాశనం చేయనని దేవుడు నోవాకు మాట ఇచ్చాడు. జలప్రళయ కథ ఆధారంగా చూసినప్పుడు అది సమస్త భూమి మీద ఉన్నటువంటి జీవరాశులన్నిటినీ నాశనం చేసింది. ఒక్క నోవా వాడలో ఉన్న జీవరాశులు మాత్రమే మరణాన్ని తప్పుకున్నాయి. ఇప్పుడు దేవుడు నోవాతో చేసిన ఈ నిబంధనము ద్వారా ఒక నోవా కుటుంబీకులు మాత్రమే కాదు, ఆ ఓడలో ఉన్నటువంటి సమస్త జీవరాశులు కూడా ఈ నిబంధనలో భాగాన్ని పొందుతాయి. తత్ఫలితంగా అవి నాశనానికి గురి కాకుండా వృద్ధి చెందుతూ మరి సంతానాన్ని అభివృద్ధి చేసుకుంటాయి అని ఇక్కడ దీని భావం. రానున్న కాలంలో ఈ నిబంధన ప్రమాణాన్ని గుర్తు చేయడానికి ఆకాశంలో దేవుడు ఒక రంగుల ఇంద్రధనుస్సును కూడా ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజానికి వర్షం వచ్చే సమయంలో మబ్బుల మధ్య సహజంగా ఏర్పడే ఒక పరిణామం ఈ యొక్క ఇంద్రధనుస్సు. అయితే సహజంగా ఏర్పడేటటువంటి ఈ పరిణామమైన ఇంద్రధనుస్సును దేవుడు తనకు మానవాళికి మధ్య ఈ నిబంధనకు గుర్తుగా ఉండే ఒక చిహ్నంగా ఏర్పాటు చేశాడు. దేవుడు తానిచ్చిన మాట మీద నిలబడతానని కూడా గట్టిగా వాగ్దానం చేశాడు. పవిత్రమైన తపకాలంలో మనమున్నాము. విభూతి బుధవారం తరువాత మనము మొదటి ఆదివారంలో ఇప్పుడు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాము. ప్రాయశ్చిత్త క్రియలు చేయడానికి, పశ్చాత్తాప పడడానికి, దేవునికి విరుద్ధంగా దేవుని ఎడల కృతజ్ఞత లేని తనంతో దేవునికి అవిధేయత చూపిస్తూ మనం కట్టుకున్న ఘోర పాపాలకు గాను పశ్చాత్తాపపడి ప్రాయశ్చిత్తాన్ని చేయడానికి ఈ అనుగ్రహ కాలం మనకు ప్రసాదించబడింది. హృదయ పరివర్తన చెంది ప్రార్థనలతో, ఉపవాసాలతో, దాన ధర్మాలతో మనము మరింతగా దేవునికి దగ్గర అవ్వడానికి ఈ కాలం మనకి అనుగ్రహించబడింది. మొదటి పఠనంలో ఆది కాండంలో దేవుడు జలప్రళయం ద్వారా మానవాళిని పాప ఫలితంగానే నాశనం చేశాడు. పాప ఫలితంగానే ఈ లోకము నాశనమయ్యింది. అయితే ఈనాడు మనము ఆది మానవుడు తనకు శరీరాన్ని, ఆత్మను అనగా సమస్తాన్ని ఇచ్చిన తన ధర్మదాత అయిన దేవునికి అవిధేయతను చూపించాడు. అతడు అతని ఆజ్ఞలను పెడచెవిన పెట్టాడు, నీచంగా జీవించాడు, కృతజ్ఞత లేని జీవితాన్ని జీవించాడు. తత్ఫలితంగా ఘోరమైనటువంటి ఈ జలప్రళయానికి గురి అయ్యాడు. తన అవిశ్వాసం వల్ల దేవుని యొక్క శాపానికి గురి అయ్యాడు. దేవుని మర్చిపోయిన కారణం చేత, అతన్ని అసలు గౌరవించకుండా పాపముతో అతన్ని అవమానించిన కారణం చేత మానవుడు ఈ జలప్రళయంలో వినాశనాన్ని రుచి చూచాడు. ఈ జలప్రళయ కథ దేవుని కారుణ్యాన్ని, కనికరాన్ని, శక్తిని మనకు చూపిస్తూ ఉంది. మానవుడు దుర్మార్గుడై, పాపాత్ముడై, కృతజ్ఞత లేనివాడై, దేవుణ్ణి మర్చిపోయి దేవుణ్ణి తన పాపముతో అవమానిస్తూ బ్రతుకుతున్నప్పటికీ దేవుడు కనికరంతో మానవుణ్ణి ఆదుకున్నాడు.
తన కోపముతో సమస్త మానవాళిని అంతమొందించలేదు. కనికరముతో నోవా అనేటటువంటి ఒక అమాయకుణ్ణి, అతని కుటుంబాన్ని రక్షించి మరలా మానవ జాతి వృద్ధి చెందేలా చేసి మానవ జాతి ఇంకొక అవకాశాన్ని పొందేలా దేవుడు చేశాడు. ఇది దేవుని యొక్క కరుణకు, కృపకు తార్కాణం. దేవుడు మరొక అవకాశాన్ని మానవునికి ఇచ్చాడు. మనం ఈ లోకంలో ఈనాడు జీవిస్తున్నాము అంటే, ఈ విధంగా దేవుని గురించి మాట్లాడుకుంటున్నామంటే దేవుని కనికరమే దానికి కారణం. ఆయన ఆదిలోనే కోపంతో మరొక అవకాశం మనకివ్వకుండా, నోవాను అతని కుటుంబాన్ని కాపాడకుండా ఈ లోకాన్ని నాశనం చేసి ఉన్నట్లయితే మనం ఈనాడు ఈ భూమి మీద ఉండేవాళ్ళము కాదు. నేటి సువిశేషంలో మార్కు సువార్త 1వ అధ్యాయం 12వ వచనం నుంచి 15వ వచనం వరకు మనం చూసినప్పుడు మన తల్లి అయిన శ్రీసభ మనకి ఈ తపఃకాలాన్ని అనుగ్రహిస్తూ ఈ తపఃకాలంలో మొదటి ఆదివారం రోజుని ఈ పట్టణాన్ని మనకి ఎందుకు ఇచ్చిందో మనం సునాయాసంగా గ్రహించవచ్చు. యేసుక్రీస్తు ఎడారిలో 40 రోజులు కఠిన ఉపవాసం చేసి సాతానును దాని శక్తులతో పోరాడి విజయం సాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మార్కు శుభవార్త మనం చూసినప్పుడు యేసుక్రీస్తు 40 రోజులు సాతానుతో పోరాడినట్లుగా మనకి చెబుతూ ఉన్నాడు. అయితే లూకా మత్తయి సువార్తలు మనం చూసినప్పుడు 40 రోజులు యేసుక్రీస్తు ఉపవాసం ఉండి అటు వెనుక సాతానుతో పోరాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మార్కు సాతానుతో పోరాడాడు, దాని శోధనలను ఎదుర్కొన్నాడు అన్నట్లుగా మనకు తెలియజేశాడు. కానీ ఎలాంటి శోధనలను, ఏ ఏ శోధనలను ఎదుర్కొన్నాడో మార్కు మనకు తెలియచేయలేదు. కానీ లూకా మత్తయిలు మనకి యేసుక్రీస్తు ఎలాంటి శోధనలు ఎదుర్కొన్నాడో కూడా మనకు తెలియచేశారు. అయితే ఈ శోధనలను క్రీస్తు ఎదుర్కొన్నప్పుడు సాతాను ఒక విషయాన్ని గ్రహించింది. అదేమిటి అంటే, సాతాను క్రీస్తుని ఎదుర్కొని విజయం సాధించడం అసాధ్యమని గ్రహించింది. రెండవది, అది ఆ లోకరక్షకుడు, ఆ మెస్సయ్య ఈ యేసుక్రీస్తువేనని అది గ్రహించింది. యేసుక్రీస్తు క్రూర మృగాల మధ్య 40 రోజులు ఎడారిలో ఉపవాసముంటూ సాతాను శోధనలను ఎదుర్కొన్నాడు అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. ఈ క్రూర మృగాల మధ్య యేసుక్రీస్తు ఉండడం ఆది కాండములో ఆది మానవుడైన ఆదాము క్రూర మృగాల మధ్య ఉండడాన్ని సూచిస్తూ ఉంది. బలహీనుడైనటువంటి ఆదాము తన యొక్క అవిధేయతతో దేవుని ధిక్కరించి పాపములో పడి తనకు అనుగ్రహించబడిన పరలోక రాజ్యాన్ని, ఆ శాశ్వతమైనటువంటి దైవరాజ్యాన్ని అతడు కోల్పోయాడు. కానీ రెండవ ఆదామైన యేసుక్రీస్తు ఈ క్రూర మృగాల మధ్యే ఉంటూ అతడు సాతాను శోధనలో పడిపోకుండా సాతానును జయించి అతడు పరలోక రాజ్యాన్ని పునఃస్థాపిస్తూ ఉన్నట్లుగా, అతడు పరలోక రాజ్యాన్ని స్థాపించి మనల్ని అందరినీ ఆ రాజ్యానికి వారసులుగా నడిపిస్తున్నట్లుగా, అతడు ఈ రాజ్య స్థాపనలో విజయం సాధిస్తున్నట్లుగా మనం ఇక్కడ గ్రహిస్తూ ఉన్నాము. అందుకే ఆ తరువాత చెప్పబడిన 14, 15 వచనాలు మార్కు శుభవార్త 1వ అధ్యాయంలో మనం చూసినప్పుడు యేసుక్రీస్తు హృదయ పరివర్తన చెంది దైవరాజ్యపు విలువలతో కూడిన జీవితాలను జీవించడానికి ముందుకు రమ్మని, దైవరాజ్యం మీ మధ్యకు వచ్చిందని ఆయన ఇచ్చిన పిలుపు ద్వారా యేసుక్రీస్తువు దైవరాజ్యాన్ని స్థాపించడానికే సాతాను శోధనలను జయించాడన్న విషయాన్ని మనం గ్రహిస్తున్నాం. నిజానికి యేసుక్రీస్తుని జీవితమంతా సాతాను శోధిస్తూనే ఉంది. కానీ అన్ని శోధనల్లో యేసుక్రీస్తు విజయం సాధించాడు. తత్ఫలితంగా దైవరాజ్యాన్ని లోకంలో స్థాపించాడు. ఇక క్రీస్తుని విశ్వసించి క్రీస్తుని యొక్క వాక్యానుగుణంగా జీవించు వాళ్ళందరూ ఆ రాజ్యానికి వారసులై దేవుని యొక్క బిడ్డలై శాశ్వత జీవానికి వారసులవుతారన్న విషయాన్ని మనం ఇక్కడ గ్రహిస్తూ ఉన్నాము. యేసుక్రీస్తు యొర్దాను నదిలో బాప్తిస్మం పొందిన తరువాత పవిత్రాత్మ అతన్ని ఎడారికి నడిపించింది. అతడు అక్కడ సాతానుతో యుద్ధం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎడారి ఎప్పుడూ కూడా శోధనలకు, శ్రమలకు, పరీక్షలకు గుర్తు. అయితే యేసుక్రీస్తు ఈ శోధనల్లో, శ్రమల్లో, పరీక్షల్లో నిలబడి తండ్రి చిత్తానికి ప్రాధాన్యతనిచ్చి విజయం సాధించాడు. ఆ విజయంలో ఆయన విశ్వసించు ప్రతి వారికి భాగాన్ని ఇవ్వగలిగినటువంటి మెస్సయ్యగా, రక్షకునిగా ఆయన మారాడు. ఇక్కడ 40 రోజుల ప్రస్తావన వచ్చింది. మోషే 40 రోజులు సీనాయి పర్వతం మీద దేవునితో ఉపవాసం ఉంటూ ప్రార్థిస్తూ దేవునితో సంభాషిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిర్గమకాండం 34వ అధ్యాయం 28వ వచనంలో ఈ అంశాన్ని మనం చూస్తాం. ఆ విధంగా సీనాయి పర్వతం మీద దేవునితో సంభాషించిన మోషే ఉపవాస ప్రార్థనలు ముగించుకొని దేవుడిచ్చినటువంటి 10 ఆజ్ఞలను, ఆ ధర్మశాస్త్రాన్ని తీసుకొని దిగి వచ్చాడు. అదే రీతిలో రాజుల మొదటి గ్రంథము 19వ అధ్యాయం 5వ వచనంలో ఏలియా ప్రవక్త 40 రోజులు ఉపవాసం ఉంటూ ప్రయాణం చేసి ఆ హోరేబుకు, ఆ సీనాయి పర్వతాన్ని చేరుకొని అక్కడ దేవుణ్ణి దర్శించుకున్నాడు. అంతేకాదు, ప్రవక్తలందరిలోనూ అగ్రగణ్యునిగా పరిగణించబడ్డాడు. క్రీస్తు కూడా అసలు సిసలైనటువంటి నూతన వేదాన్ని ఈ మానవాళికి అందించినటువంటి ఆ యేసుక్రీస్తు కూడా తన కారుణ్యపు ప్రేమ సందేశాన్ని అందిస్తూ దానికి ముందుగా 40 రోజుల ఎడారిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసి సిద్ధపడి మానవ రక్షణ కోసం సందేశాన్ని అందిస్తూ మానవ రక్షణ కార్యాన్ని తన భుజస్కంధాలపై ఎత్తుకున్నాడు. సాతానుతో ఆయన శోధించబడ్డాడు అని మార్కు సువార్తకారుడు మనకు తెలియచేశాడు. దుష్ట శక్తులన్నిటికీ నాయకుడు సాతాను. మంచిపై చెడు విజయం సాధించిందంటే సాతాను విజయం సాధించినట్లే అర్థం. ఈ సాతాను దాని దూతలు దేవునికి అనగా మంచికి శత్రువులు. యోర్దాను నదిలో పవిత్ర ఆత్మ చేత అభిషేకం పొందిన క్రీస్తు దాని ఫలితంగా దైవరాజ్య స్థాపన చేస్తాడు. కావున అతడు దైవరాజ్య స్థాపన చేయడం అంటే సాతాను రాజ్యాన్ని అంతమొందించడానికి ప్రయత్నిస్తాడు అని అర్థం. అతడు సాతాను రాజ్యాన్ని అంతమొందించి దేవుని రాజ్యాన్ని స్థాపిస్తాడు. కాబట్టి సాతానుకి యేసుక్రీస్తు గొప్ప శత్రువు. కాబట్టి సాతాను అతన్ని ఎప్పుడూ శోధిస్తూ పడవేయడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ నిజానికి అది సాధించలేని కార్యం. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 6వ వచనం, హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 18వ వచనం, యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 25, 28 వచనాల్లో అన్ని సృష్టి జంతువుల మధ్య సమన్వయం సాధించబడుతుంది, క్రూరత్వం అంతమొందుతుంది, శాంతి నెలకొంటుంది. ఆ సందర్భంలో లేడిపిల్ల సింహము రెండూ కలిసి గడ్డి మేస్తాయి. చిన్న పిల్లవాడు పాము పుట్టపై ఆడుకుంటాడు వంటి ప్రవచనాలను యెషయా ప్రవక్త తెలియచేశాడు. అనగా ఆ మెస్సయ్య కాలం వచ్చినప్పుడు, సాతాను రాజ్యం అంతమొంది దైవరాజ్యం స్థాపించబడినప్పుడు ఆ దైవరాజ్యములో ఎలాంటి క్రూరత్వానికి, ఎలాంటి లోటుపాట్లకు తావు ఉండదు. ఆ సమానత్వంతోనూ శాంతితోనూ ఆనందంతోనూ కూడిన ఆ రాజ్యంలో ఇదిగో ఎలాంటి సౌభ్రాతృత్వము, శాంతి నెలకొని ఉంటాయని యెషయా చెప్పిన ప్రవచనం అక్షరాల యేసుక్రీస్తుని రాకతో నెరవేరినట్లుగా మార్కు సువార్తకారుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. దేవదూతలు వచ్చి ప్రభువుకి సహాయపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆదికాండము 3వ అధ్యాయం 24వ వచనం మనం చూసినప్పుడు దేవుడు పాపం చేసిన మానవుడు చేరకుండా, జీవపు వృక్షాన్ని తాకకుండా, నిత్య జీవము చేరకుండా నిప్పులు చెరిగే కత్తిని ఉంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈనాడు ఆ నిప్పులు చెరిగే కత్తి ఇక క్రీస్తుకు సహకరిస్తుంది. తద్వారా క్రీస్తు ఆ దూతల సహవాసముతో, సహాయముతో నిత్య జీవాన్ని సాధించి పెడతాడు అన్న భావాన్ని మార్కు సువార్తకారుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము పరీక్షలకు గురి అయినప్పుడు చాలాసార్లు సాతాను మనల్ని శోధిస్తుందని కంగారు పడుతూ ఉంటాం. కానీ నిజానికి ఆ విధంగా మనము శోధించబడుతూ ఉన్నప్పుడు దేవుని దూతలు మన పక్కనే ఉండి మనం తొట్టిల్లకుండా కావలసినటువంటి శక్తిని మనకు అనుగ్రహిస్తూనే ఉంటారు. కాబట్టి మనము దేవునిపై విశ్వాసముతో మన జీవితంలో మనకు ఎదురయ్యేటటువంటి పరీక్షల్లో నమ్మకంతో ముందుకు సాగి విజయం సాధించాలి. ఆ అంశాన్ని ఇక్కడ మార్కు సువార్తకారుడు దేవదూతలు యేసుక్రీస్తుకు సహాయపడ్డారు అని అనడం ద్వారా మనకు వెల్లడి చేస్తూ ఉన్నాడు. బాప్తిస్మ యోహాను బంధించబడిన తరువాత యేసుక్రీస్తు తన బహిరంగ సువార్త ప్రచారం చేయడం ప్రారంభించాడు అన్నాడు. అనగా ఎప్పుడైతే యోహాను బంధించబడ్డాడో ఇక యేసుక్రీస్తు శక్తివంతమైన యుద్ధాన్ని సాతానుపై ప్రారంభించాడు అని మనకు తెలియచేశాడు. దేవుని సందేశం అంటే ఆయన శక్తివంతమైన రక్షణ ప్రణాళికే. ఆ రక్షణ ప్రణాళిక నేడు వెల్లడయ్యింది. క్రీస్తుని రాకతో దేవుని రాజ్యము స్థాపించబడుతూ ఉంది. ఇది ప్రారంభము. అయితే క్రీస్తు తన శ్రమల మరణ పునరుత్థానాలతో ఆ దేవుని రాజ్యాన్ని స్థాపిస్తాడు. మనము ఆ క్రీస్తుని విశ్వసించి ఆ క్రీస్తుని వాక్యానుగుణంగా ఆ దైవరాజ్యపు విలువలతో, ఆయన వాక్యపు విలువలతో జీవించడం ద్వారా మనం ఈ రాజ్యానికి వారసులమవుతాము. దైవ సంకల్పాన్ని జీవితంలో పాటించిన వాళ్ళమవుతాము. ఆయన ప్రణాళిక ప్రకారం జీవించిన వాళ్ళమవుతాము. తత్ఫలితంగా అతడు అనుగ్రహించే రక్షణానుగ్రహాలని మనము పొందిన వాళ్ళమవుతాం. ఆ శాశ్వత రాజ్యానికి మనం వారసులమవుతాం, దేవుని బిడ్డలమవుతాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దైవరాజ్యపు విలువలతో కూడిన జీవితాన్ని జీవించడానికి, క్రీస్తుని విశ్వసించి క్రీస్తుని వాక్యానుగుణంగా జీవించడానికి మనం ఎల్లప్పుడూ సంసిద్ధులమై ఉండాలి. హృదయ పరివర్తన చెందండి అంటూ ప్రభు పిలుపునిచ్చాడు. గ్రీకు భాషలో మెటనోయియా అన్నాడు, మారు మనస్సు. మనం మారు మనస్సు పొందనిదే దేవుని రాజ్యానికి వారసులం కాలేము. పాపము నుండి, కృతజ్ఞత లేమి నుండి మనం వైదొలగాలి, దేవుని వైపు మరలాలి, ఆయన రక్షణ ప్రణాళిక వైపు మనం మరలాలి. ఆ దేవునిని విశ్వసించి దేవుని సందేశాన్ని స్వీకరించి దానిని జీవితంలో పాటించి ఆ దైవరాజ్యపు విలువలతో జీవించి మన జీవితాన్ని మనం ధన్యం చేసుకోవాలి. అందుకే నోవా అతని కుటుంబము దేవుని చిత్తానికి విధేయులై ఈనాడు రక్షించబడినటువంటి జాతికి మూల పురుషులయ్యారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుని చిత్తానికి, దేవుని యొక్క దైవరాజ్యపు విలువలకు విలువనిచ్చి ఆ దేవుని యొక్క వాక్యానుగుణంగా జీవించి మనము మన జీవితాలను ధన్యం చేసుకోవాలి. ఆ ప్రభు మనకిచ్చే రక్షణానుగ్రహాలను మనం పొందుకోవాలి. కాబట్టి మన కృతజ్ఞత లేమిని, పాపాన్ని, నీచమైన సాతాను క్రియలను, సాతానుని మనము విడిచిపెట్టి దేవుని వైపు మరలాలని తల్లి శ్రీసభ మనకు ఈ యొక్క తపఃకాలాన్ని బహుమానంగా అనుగ్రహించింది. మన హృదయాలు పరిశీలించుకొని ఎక్కడెక్కడైతే మనం దేవునికి విరుద్ధంగా జీవిస్తూ ఉన్నామో ఆయా ప్రాంతాలను, ఆయా పరిస్థితులను విడిచిపెట్టి మనం దేవుని వైపు మరలి ఆయన వాక్యానుగుణంగా జీవించి మన జీవితాలను ధన్యం చేసుకోవడానికి ఈ తపఃకాలాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. ఆ విధంగా సద్వినియోగం చేసుకునే భాగ్యాన్ని, అనుగ్రహాలను ఆ చల్లని ప్రభు మనకి మన కుటుంబాలకు అనుగ్రహించునుగాక. ఆమేన్.